Watch Kannappa on June twenty seventh at your nearest theatres.
మరి ఈరోజు ముఖ్యంగా ఈరోజు జరిగిన Cabinet లో land pooling scheme, Andhra Pradesh capital region land pooling scheme formulation and implementation rules twenty twenty five ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. అందరికీ తెలిసిందే, రాష్ట్ర రాజధాని Amaravati ని ప్రపం ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దాలని, Amaravati ని ఈ రాష్ట్రానికి ఒక ఆర్థిక శక్తిగా రూపొందించే విధానంలో భాగంగా భవిష్యత్తులో అవసరాల కోసం, భవిష్యత్తు అవసరాలు కూడా దృష్టిలో పెట్టుకుని ఈ land pooling rules twenty twenty ఫైవ్ని frame చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. నేను భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని దేశంలోని ఇతర నగరాలతో పోటీ పడే విధంగా ఈ Amaravati లో ఒక గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కానివ్వండి, ప్రపంచ స్థాయి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, యూనివర్సిటీస్ని తీసుకురావటం కానివ్వండి Amaravati కి, అదేవిధంగా హాస్పిటల్స్, ప్రపంచ స్థాయి హాస్పిటల్ వైద్యాన్ని ఇక్కడ అందించే, హెల్త్ ఇక్కడ అందించే విధంగా హాస్పిటల్ ఏర్పాటు చేయటం కానివ్వండి, బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, వీటన్నిటినీ ఏర్పాటు చేసిన తర్వాత భవిష్యత్తులో అవసరాల కోసం మరి ప్రభుత్వం land pooling చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఆ ల్యాండ్ పూలింగ్లో గుర్తించిన అన్ని ల్యాండ్స్ను కూడా ఒక్కొక్క ల్యాండ్కి ఒక రూలు, ఒక్కొక్క ల్యాండ్కి ఒక రూల్లా కాకుండా యూనిఫామ్ ఫ్రేమ్వర్క్లో తీసుకోవాలని చెప్పేసి ఈ రూల్స్ ప్రతిపాదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. నేను రెండు వేల పదిహేనులో కూడా land pooling ద్వారా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా land pooling ద్వారా Amaravati కి దాదాపు ముప్పై ముప్పై ఐదు వేల ఎకరాలని సేకరించిన అనుభవం ఈ ప్రభుత్వానికి ఉన్న విషయం తెలిసిందే. అప్పుడు land pooling చేసిన అనుభవాలను దృష్టిలో పెట్టుకుని, అప్పుడు రికార్డ్ పరంగా ఎదుర్కొన్న సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఈ రూల్స్ అన్నింటినీ కూడా చిన్న చిన్న మార్పులు చేయడం కానివ్వండి, లేకపోతే ప్రజలకి ఇంకా మెరుగైన విధంగా ఈ రూల్స్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ రూల్స్ని ఏర్పాటు చేసినప్పుడు గతంలో లేని విధంగా ఎన్జిటి, సుప్రీంకోర్టులు డైరెక్షన్స్ ప్రకారం వాటర్ బాడీస్ని సేవ్ చేయటం కానివ్వండి, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన రికార్డ్స్, రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన రికార్డ్స్ రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ప్రభుత్వమే కొన్ని రూల్స్ ప్రకారం వాటిని ఇంప్లిమెంట్ చేయటం కానివ్వండి, కరెక్ట్ చేయటం కానివ్వండి, అదేవిధంగా అసైన్మెంట్ ల్యాండ్స్, తర్వాత ఎండోమెంట్ ల్యాండ్స్, లేకపోతే ఈ లంకా ల్యాండ్స్, వీటన్నిటి మీద స్థానిక జాయింట్ కలెక్టర్తో ఎంక్వైరీ చేపించి యాజమాన్యాన్ని కరెక్ట్గా నిర్ధారించి ఎటువంటి వివాదాలకి అవసరం లేకోకుండా చేసే విధంగా కానివ్వండి, అదేవిధంగా సర్వే చేసేటప్పుడు సర్వేలో ఇబ్బందులు ఎదుర్కొని సరిహద్దుల దగ్గర తగాదా పడే అవసరం లేకోకుండా టెక్నాలజీని, డ్రోన్స్ని వినియోగించి రీసర్వే చేసే విధంగా రూల్స్ కానివ్వండి, వీటన్నిటిని కూడా మరి ఈ రూల్స్లో పొందుపరచడం జరిగిందని చెప్పేసి నేను మద మనవి చేస్తా ఉన్నాను. ల్యాండ్ ఓనర్స్ని నిర్ణయించేటప్పుడు కూడా ఆధార్ ఆధారంగా లేకపోతే పాస్పోర్ట్ ఆధారంగా యాజమాన్యంలో కూడా ఎటువంటి వివాదాలు రాకుండా, ఈ భూమి నాది అది అటువంటి వివాదాలు రాకోకుండా కూడా మరి <clears throat> land pooling చేయాలని చెప్పేసి మరి ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అంతేకాకుండా వీళ్ళకి సంబంధించి ఎవరై రైతులకు సంబంధించి ఎవరైతే land pooling ఇస్తారో వాళ్ళందరికీ కూడా మెరుగైన ప్యాకేజ్ ఇచ్చే విధంగా కూడా మరి నిర్ణయం తీసుకుంటాం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తామని. నేను ల్యాండ్లెస్ పూర్కి ఐదు వేల రూపాయలు పర్ మంత్ పెన్షన్ కానివ్వండి పది సంవత్సరాలకి, అదేవిధంగా one time agriculture loan waiver లక్షన్నర వన్ టైం లోన్ వేవర్ కానివ్వండి, free education and medical facilities అక్కడ ఉన్న నివసిస్తున్న ప్రజలందరికీ కూడా ఎలిజిబుల్ ఫార్మర్స్కి మరి ఫ్రీ ఎడ్యుకేషను, మెడికల్ ఫెసిలిటీస్ ఇవ్వటం కానివ్వండి, old age homes for the elderly and needy people. So ఈ విధమైన బెటర్ ప్యాకేజ్ కూడా ఇవ్వటానికి ఈ రూల్స్ నిర్దేశించబడినాయి అని చెప్పేసి మనం చేస్తాం. మొత్తం మీద land pooling ఇచ్చే రైతులకి అనుకూలంగా ఉండే విధంగా ఈ రూల్స్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.